మనకి 2025వ సంవత్సరంలో శ్రావణ మాసం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటితో ముగుస్తుంది, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, ఆ అమ్మవారికి పూజ చేసుకోవడానికి పూజా శుభ సమయాలు ఎప్పుడు, అదేవిధంగా ఎన్ని శ్రావణ మంగళవారాలు, ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి, ఇలా ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ శ్రావణ మాసం అంటేనే మనందరికీ చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇల్లు ఒక ఆలయంగానే ఉంటుందని చెప్పేసి చెప్పవచ్చు. ఈ నెల రోజుల పాటు కూడా ఉదయం వేళ, సాయంత్రం వేళ భగవన్నామ స్మరణతో ఇల్లు అనేది మారుమోగిపోతుంది. శ్రావణ మాసంలో చేపట్టే ఎలాంటి కార్యక్రమానికైనా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పంచాంగం ప్రకారం ఈ నెలలో పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన మనకి ఈ మాసానికి శ్రావణ మాసం అని అయితే పేరండి. అయితే ఈ 2025వ సంవత్సరంలో మనకి ఈ శ్రావణ మాసం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో తెలుస్తుంది. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వాసనామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శుక్లపక్షము జూలై 25, 2025 శుక్రవారం రాత్రి 12:40 పాడ్యమి తిథితోటి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అయ్యి ఆగస్టు 23, 2025 శనివారం ఉదయం 11:36 అమావాస్య తిథితోటి శ్రావణ మాసం అయితే ముగుస్తుందండి. ఈ జూలై 25 శుక్రవారం తోటి శ్రావణ మాసం అనేది మనకి స్టార్ట్ అయ్యి ఆగస్టు 24 తోటి శ్రావణ మాసం ముగుస్తుంది. ఈ 2025వ సంవత్సరంలో శ్రావణ మాసంలో మనకి మొత్తం ఎన్ని శ్రావణ మంగళవారాలు వచ్చాయండి అంటే మొత్తం 4 శ్రావణ మంగళవారాలు వచ్చాయి. మొదటి శ్రావణ మంగళవారం జూలై 29 తిథి చవితి నక్షత్రం ఉత్తర, రెండవది ఆగస్టు 1 అష్టమి తిథి స్వాతి నక్షత్రము, మూడవ శ్రావణ మంగళవారం అనేది ఆగస్టు 12 తది తిథి పూర్వభాద్ర నక్షత్రము, నాలుగవది ఏంటంటే ఆగస్టు 19 ఏకాదశి తిథి ఆరుద్ర నక్షత్రం అండి. అయితే మనకి 2025వ సంవత్సరం ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి? మొత్తంగా మనకి 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. మొదటి శ్రావణ శుక్రవారం జూలై 25 పాడ్యమి తిథి పుష్యమి నక్షత్రము, రెండవది ఆగస్టు 1 అష్టమి స్వాతి నక్షత్రము, మూడవది ఆగస్టు 8 చతుర్దశి తిథి ఉత్తరాషాఢ నక్షత్రము, నాలుగవది ఆగస్టు 15 సప్తమి తిథి అశ్విని నక్షత్రం, ఐదవది శ్రావణ శుక్రవారం ఆగస్టు 22 చతుర్దశి తిథి ఆశ్లేష నక్షత్రం అండి. అయితే వరలక్ష్మి వ్రతాన్ని మనం ఎప్పుడు చేసుకోవాలి, చేసుకోవాల్సినటువంటి తేదీ కూడా తెలుసుకుందామండి. ముందుగా చతుర్దశి స్టార్ట్ చూసుకుంటే మనకి ఆగస్టు 7, 2025 గురువారం మధ్యాహ్నం 2:28 స్టార్ట్ అయ్యి ఆగస్టు 8, 2025 శుక్రవారం మధ్యాహ్నం 2:12 వరకు అయితే చతుర్దశి తిథి ఉంది. అయితే మనం ఎప్పుడూ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ శుక్రవారం రోజున అలానే పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం అయితే చేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఈ సంవత్సరం ఏ రోజు చేసుకోవాలి అంటే మనకి ఆగస్టు 8న చేసుకోవాలండి. అంటే మనకి ఈ సంవత్సరం మూడవ శ్రావణి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఎప్పుడు 2న వచ్చేది, బట్ ఏంటంటే ఈ సంవత్సరం మూడవ శ్రావణ శుక్రవారం అయితే వచ్చింది. అయితే అమ్మవారికి పూజ చేసుకోవడానికి పూజా శుభ సమయాలు కూడా మనం తెలుసుకుందామండి. ఆగస్టు 8, 2025 శుక్రవారం ఉదయం 6:45 నుంచి ఉదయం 8:35 లోపు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ సమయం కుదరకపోతే మార్నింగ్ 9:35 నుంచి 10:50 వరకు చేసుకోవచ్చు. లేదు ఈ సమయంలో కూడా మనకి కుదరకపోతే మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:40 లోపు అయితే మనం పూజ చేసుకోవచ్చండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి నైవేద్యాలు అవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి, అలంకారాలన్నీ చేసుకోవడానికి కూడా టైం అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి ఈ సమయాల్లో ఈ మంచి టైమింగ్స్లో ఎటువంటి దుర్ముహూర్తము, వర్జము, రాహుకాలాలు లేకోకుండా పూజ స్టార్ట్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. సాయంత్రం పూట సమయం తీసుకుంటే కొంతమంది మార్నింగ్ చేసుకోకుండా ఈవినింగ్ అయితే చేసుకుంటారు. పొద్దునుంచి ఉపవాసం ఉండి సాయంత్రం అయితే చేసుకుంటుంటారు. లేకపోతే మార్నింగ్ చేసుకున్నటువంటి వాళ్ళు తిరిగి సాయంత్రం కూడా పూజ చేసుకోవడానికి ఏంటంటే సాయంత్రం 5:30 నుంచి రాత్రి 7:22 లోపు మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ సమయంలో ముత్తైదువులకు తాంబూలాన్ని కూడా మనం ఇచ్చుకోవచ్చు. ఇదండి ఈ 2025వ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు వచ్చింది, శ్రావణ మాసానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నామండి.